Hi friends, Harish YouTube channel స్వాగతం. ఫ్రెండ్స్, మనం కొల్లూరులో ఉన్న కోహినూర్ వజ్రం దొరికిన పంతులు గారి పొలంలో వెతికిన తేనె రంగు రాళ్ళు ఫ్రెండ్స్, అలాగే కొన్ని న్యాచురల్ డైమండ్స్ ఫ్రెండ్స్. బల్లకట్టు ద్వారా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలాగ మెరుస్తున్నాయి రాళ్ళు. ఈ న్యాచురల్ డైమండ్స్ అంటారు ఫ్రెండ్స్. తేనె రంగు రాళ్ళు కూడా ఇవి. రెండు ఫ్రెండ్స్, లైట్ క్లారిటీగా చూడండి ఎలా మెరుస్తుందో రాయి. ఈ కింబర్ టోన్స్ ఫ్రెండ్స్, ఇక మనకు పైన కనిపించేంత కింబర్. చూడండి ఫ్రెండ్స్, లైట్ మనకు అవతల ఇవతల కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనకు బల్లకట్టు ద్వారా పోవాలి ఫ్రెండ్స్. అయితే మేము పంతులు గారి పొలంలో అయితే అక్కడ చాలామంది 2-3 రోజులు స్టే చేస్తారు ఫ్రెండ్స్. మనకేంటంటే ఇంకా అక్కడ 2-3 రోజులు ఉండలేక వెళ్ళొచ్చినాం ఫ్రెండ్స్. ఇది నాకు దొరికిన natural diamond friends. Light focus చేసిన అంతే కనిపిస్తుంది ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని హ్యాండ్ పెట్టండి. లొకేషన్ అని కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, మీకు లొకేషన్ పంపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎలా ఉందో. కొల్లూరు ఫ్రెండ్స్, వెంకటాయపాలెం మీదుగా చాలా రూట్ అయితే చాలా దారుణంగా ఉంది. వెంకటాయపాలెం నుంచి కాకుండా మనం ఫ్యాక్టరీల దగ్గర నుంచి.